మైగ్రేన్ తలనొప్పిని ప్రేరేపించే అంశాలు ఏమిటి? వీటిని మైగ్రేన్ ట్రిగర్స్ అంటారు. హలో ఎవ్రీవన్, నేను doctor Sai Mounika Cherukuri, consultant neurophysician at ICON super speciality hospital, Nalgonda. Migraine తలనొప్పి రావడానికి ఏ అంశాలు ప్రేరేపిస్తాయి అన్నది తెలుసుకుందాం ఇవాల్టి వీడియోలో. తలనొప్పిని ప్రేరేపించే వాటిలో మొట్టమొదటిది నిద్రలేమి. నిద్ర సరిగ్గా పోకపోవడం లేదా నిద్ర పట్టిన తర్వాత కొంతసేపటికి మెలకు వచ్చి లేదా అర్లీ మార్నింగ్ నిద్ర డిస్టర్బెన్సెస్ వల్ల లెగవడం. రెండోది ఫుడ్ పరంగా ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం, especially nitrites and tyramine containing foods అంటాం. ఆల్కహాల్లో కూడా రెడ్ వైన్, ప్రాసెస్డ్ మీట్స్ ఎక్కువగా తీసుకునే వాళ్ళల్లో, కెఫీన్ అధికంగా తీసుకునే వాళ్ళల్లో, కాఫీ టీ అధికంగా తీసుకునే వాళ్ళల్లో, లేదా కొన్ని రకాల స్మోక్డ్ ఫిష్ అంటాం, ఇలాంటివి ఎక్కువ తీసుకునే వాళ్ళల్లో మైగ్రేన్ తలనొప్పి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. Next most important is sensory stimulation అంటాం. అంటే ఎలాంటి సెన్సరీ స్టిమ్యులేషన్ వల్ల తలనొప్పి ఎక్కువ అవుతుంది? Bright lights, flashing lights, especially తిరునాళ్ళకి అట్లా వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద లైట్స్ వెలుగుతూ ఆగిపోతూ, వెలుగుతూ ఆగిపోతూ ఉండే బ్రైట్ ఫ్లాషింగ్ లైట్స్ వల్ల పెరగచ్చు. లేదా different kinds of sounds, noise, ఇంట్లో చిన్నపిల్లలు శబ్దం చేసినప్పుడు, లేదా టీవీ సౌండ్ అధికంగా వినిపించినప్పుడు, బయట ట్రాఫిక్ లోకి వెళ్ళినప్పుడు traffic sound, any kind of sound, noise stimulation వల్ల ఎక్కువ అవ్వచ్చు. Other stimulus is smell, strong smells, especially మనకి పర్ఫ్యూమ్ కానీ లేదా పెయింట్ ఏమన్నా, కిరోసిన్ స్మెల్, ఇలా కొన్ని వెరైటీస్ ఆఫ్ స్ట్రాంగ్ స్మెల్స్ తోటి మైగ్రేన్ తలనొప్పి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. Next most important thing is stress. మనందరికీ తెలిసిందే, విపరీతమైన స్ట్రెస్, విపరీతమైన ఫిజికల్ యాక్టివిటీ, ఎగ్జర్షన్, బాగా ఎండలో ఎక్కువసేపు పనిచేసి రావడము, నిద్ర సరిగ్గా పోకపోవడం, ఫుడ్ టైంకి తీసుకోకపోవడము, వాటర్ ఎక్కువగా తీసుకోకపోవడం, డీహైడ్రేషన్, ఎక్కువగా వామిటింగ్స్ ఏమన్నా అయినప్పుడు కానీ, జ్వరం వచ్చినప్పుడు కానీ, లూజ్ మోషన్స్ అయినప్పుడు కానీ, డీహైడ్రేషన్ వల్ల కూడా మైగ్రేన్ తలనొప్పి ఎక్కువ అవుతుంది. రెండోది సీజనల్ చేంజెస్. మనకి వెదర్, బయట వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు వాతావరణం మార్పుల్ని ఒక్కొక్కసారి బ్రెయిన్ తట్టుకోలేకపోవచ్చు, దానివల్ల తలనొప్పి వస్తుంది. కొంతమందికి హార్మోనల్ చేంజెస్ వల్ల, ఎస్పెషలీ ఫీమేల్స్ లో, ఆడవాళ్లల్లో మెన్సెస్ టైంలో కానీ, లేకపోతే ప్రెగ్నెన్సీ గర్భవతిగా ఉన్నప్పుడు కానీ, లేదా మెనోపాజ్ అంటే నెలసరి ఆగిపోయే టైంలో, 40-50 ఇయర్స్ ఏజ్ గ్రూప్ లో నెలసరి ఆగిపోతున్న టైంలో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ విత్డ్రావల్ వల్ల బాడీలో మైగ్రేన్ ఎఫెక్ట్ అనేది ఎక్కువ అవుతుంది. వీటన్నిటిని ట్రిగర్స్ అంటాం. ఈ ట్రిగర్స్ అన్ని కుదిరినంత వరకు లేకుండా చూసుకోవడమే మైగ్రేన్ తలనొప్పి మన దరిదాపులకి రాకుండా చేసుకోవడానికి మనం తీసుకునే ప్రికాషన్స్, అంటే ప్రివెంటివ్ మెజర్స్. Thank you.